ముఖ్యంగా మన జిల్లా సర్పంచుల సంఘానికి అధ్యక్షుడు వీరభద్రాచారి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకు ఎన్నడూ లేదు సర్పంచులకి గౌరవ పురస్కారం అందించడానికి ఒక గ్రూప్ ఏర్పాటు చేసి సర్పంచులందరికీ ఎంతో వినయంగా వాళ్ళకి మెసేజ్ అందుబాటు చేస్తూ ప్రతి ఒక్కరి సర్పంచులకి ఈ నాలుగు సంవత్సరాలు చేశారు కదా అని వాళ్ళకు ఒక గౌరవ పురస్కారం ఈరోజు అందజేస్తున్నందుకు వాళ్ళకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా అటు సైడ్ ఎర్రగొండపాలెం మండలానికి నీళ్ళు ఇబ్బంది, బాగా వాటర్ సమస్య, రోడ్లు లేవు. మేము ఏం చేయాలన్నా ఇప్పుడు మేడం గారు మా మేజర్ పంచాయతీ ఎర్రగొండపాలెం సర్పంచి ఎక్కువగా అక్కడ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మాకు. ఏదైనా వర్కులు చేసుకోవాలని కానీ కొన్ని మండలాలలో, కొన్ని గ్రామ పంచాయతీలలో వాళ్ళకి సర్పంచ్కి అవకాశం లేకుండా ఏ పని చేస్తున్నామనేది కూడా తెలియజేయకుండా బిల్లులు మార్చేసుకుంటున్నారు.
ఎక్కడ సర్పంచ్ గుర్రపుశాల. ఎర్రగొండపాలెమేనా? ఎర్రగొండ.
ఎందుకంటే మనం.